ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం పూల్ మకానా గింజల్ని వండకుండా మన మార్కెట్లో కొనుక్కున్న వాటిని అట్లా తినేస్తే ఏమి నష్టాలు వస్తాయి, అందులో ఏ కెమికల్ కాంపౌండ్ ఉంటుంది, మరి వేడి చేసి తినటం అంటే వేపి తినటం కానీ ఉడికించి తినటం కానీ పూల్ మకానా ఎందుకు చేయాలి, అలాగే పూల్ మకానా వల్ల మరి ఇన్సులిన్ సెన్సిటివిటీ బాగా పెరగటానికి, అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గి డయాబెటీస్ ఉన్నవారికి డయాబెటీస్ తగ్గటానికి, లేని వారికి రాకుండా చేయటానికి, కణం పైనుండే ఇన్సులిన్ రిసెప్టార్స్ని బాగు చేయటానికి పూల్ మకానా బాగా ఉపయోగపడుతుంది. అంటే పూల్ మకానా గింజల్లో ఉండే ఫైటిక్ యాసిడ్ వల్ల లాభాలు ఉంటాయి, మోతాదుకు మించి వెళితే నష్టాలు వస్తాయి అన్నమాట. అందుకని ఫైటిక్ యాసిడ్ వేడి చేసినప్పుడు ఎంత తగ్గుతుంది, ఎంత ఉంటే మంచిది, దీనివల్ల లాభ నష్టాల గురించి ఈరోజు ఎక్కువ మంది బాగా ఇష్టంగా తినే పూల్ మకానా గింజల గురించి దాని సైంటిఫిక్ వాస్తవాలు కొన్ని ఆలోచిద్దాం. మరి అలాంటి పూల్ మకానా గింజల గురించి ఈ విషయాలు చెప్పుకునే ముందు అసలు అందులో ఉండే పోషకాలు ఏమేమంటే ఒకసారి సైంటిఫిక్గా తీస్తే 100 గ్రాముల పూల్ మకానా గింజల్లో శక్తి 380 కిలో క్యాలరీలు, పిండి పదార్థాలు 84 గ్రాములు, మాంసకృత్తులు ప్రోటీన్స్ 11 గ్రాములు, కొవ్వులు 0.3 గ్రామ్స్ అంటే లేనట్టు చెప్పొచ్చు, ఫైబర్ 3 గ్రాములు, కాల్షియం 20 మిల్లీగ్రాములు, ఐరన్ 2 మిల్లీగ్రాములు, జింక్ 1 మిల్లీగ్రామ్. ఇవి పూల్ మకానా గింజలు పాపింగ్ చేసిన వాటిలో, అంటే పేలాల్లాగా వేపుతారు కదా, అప్పుడు అలా చేసిన గింజల పోషకాలు ఇప్పుడు నేను చెప్పింది. ఈ పూల్ మకానా గింజల్లో 16 రకాల అమైనో యాసిడ్స్ రెడీగా ఇందులో దొరుకుతాయి. అంటే బాడీకి కణ విభజనకు కావాల్సిన అమైనో యాసిడ్స్, హార్మోన్స్ తయారీకి కావాల్సిన అమైనో యాసిడ్స్ అతి ముఖ్యమైన ఇందులో ఉన్నాయి. అందుకని చాలామంది పూల్ మకానా గింజల్ని పాపింగ్ చేసి మార్కెట్లో అమ్మే వాటిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మరి అలాంటి పూల్ మకానా గింజల్ని తీసుకుంటే ఇందులో ఫైటిక్ యాసిడ్ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైటిక్ యాసిడ్ అనేది మన శరీరానికి అసలు ఎలాంటి లాభాలు కలిగించడానికి ఎక్కువ ఉపయోగపడుతుందంటే, ప్రతి కణము పైన ఇన్సులిన్ రిసెప్టార్స్ అని ఉంటాయి. ఆ ఇన్సులిన్ రిసెప్టార్స్ బాగా పనిచేయటానికి, తలుపులు త్వరగా తెరుచుకోవటానికి, ఇన్సులిన్ చెప్పిన మాట కణాలు వినటానికి ఈ ఫైటిక్ యాసిడ్ ఉపయోగపడుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల టైప్ 2 డయాబెటీస్ వస్తుంది. 18 ఏళ్ళు పైబడిన వారికి ఎవరికైనా షుగర్ వస్తే టైప్ 2 అంటాం కదా, అది రావటానికి ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఇన్సులిన్ నిరోధకత, తలుపులు తెరుచుకోపోవటం. అదే ఇన్సులిన్ సెన్సిటివిటీ, అంటే తలుపులు బాగా తెరుచుకోవటం. అందుకని ఈ ఇన్సులిన్ సెన్సిటివిటీ డెవలప్ అవటానికి, కణాలపై నుండి ఇన్సులిన్ రిసెప్టార్స్ బాగా పనిచేయటానికి ఫైటిక్ యాసిడ్ బాగా ఉపయోగపడుతుంది. దీనివల్ల బెనిఫిట్ ఉంది. ఇది పూల్ మకానా గింజల్లో బాగా ఉంటుందని సైంటిఫిక్గా పరిశోధన చేశారు. ఏ రకంగా ఈ రెండు బెనిఫిట్స్ని పూల్ మకానా గింజల్లో ఉండే ఫైటిక్ యాసిడ్ ఇస్తున్నదని నిరూపించారంటే, ఎలుకల్ని తీసుకుని వాటి కొన్ని హాని కలిగించే కెమికల్స్ ఇచ్చి కణాలపై నుండే ఇన్సులిన్ రిసెప్టార్స్ ఉంటాయి వాటిని డ్యామేజ్ చేసే మందులు ఇచ్చారనమాట. అంటే ఆ ఎలుకలకి కణాలపై నుండి ఇన్సులిన్ రిసెప్టార్స్ దెబ్బతిని రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. అట్లాగే ఇన్సులిన్ కూడా పనిచేయకుండా అయిపోతుంది. అలా ఎలుకలకి ట్రబుల్ తీసుకొచ్చి అలా డ్యామేజ్ అయిన డయాబెటీస్ లక్షణాలు పెరిగిన ఎలుకలకి ఈ ఫూల్ మకానా గింజల్లో ఉండే ఫైటిక్ యాసిడ్ ఎక్స్ట్రాక్ట్ని తీసి అందించడం జరిగిందనమాట. అప్పుడు ఈ డ్యామేజ్ అయిన ఎలుకల్లో కణపొరపై నుండే రిసెప్టార్స్ డ్యామేజ్ అయిన ఇన్సులిన్ నిరోధకత వచ్చేసింది, రెసిస్టెన్స్ వచ్చేసింది. అలా వచ్చిన ఎలుకలకి ఫైటిక్ యాసిడ్ అందించేసరికి ఇన్సులిన్ సెన్సిటివిటీ వచ్చేసింది, నిరోధకత పోయి ఇన్సులిన్ చెప్పినట్టు కణాలు వింటము, కణపొరపై నుండే రిసెప్టార్స్ బాగా రిపేర్ అయ్యి హెల్దీగా అవ్వటము అనేది ఈ ఎలుకల్లో గమనించారనమాట. అందుకని ఫైటిక్ యాసిడ్ అనేది ఇంత మంచి లాభాన్ని ఇవ్వటానికి పూల్ మకానా గింజలో బాగా ఉంది అని ఇవ్వటం జరిగింది. మరి ఈ పరిశోధన ఇట్లాంటి బెనిఫిట్ బాగా ఉందని ఇచ్చినది ఎవరు అంటే 2021 సంవత్సరంలో University of Wisconsin Madison USA వారు వీళ్ళిచ్చిన పరిశోధన అన్నమాట. మరి వీళ్ళ పరిశోధనలో ఇంకొక వాస్తవాన్ని కూడా మనకి ఇవ్వటం జరిగింది. పూల్ మకానా గింజల్ని బయట మార్కెట్లో రాగింజల్ని పేలాల్లాగా, మొక్కజొన్న పాప్కార్న్ లాగా అట్లా వేపి అమ్ముతారు కదా, గుండ్రంగా మనకు వచ్చేస్తాయి కదా. వీటిని ఆయిల్ లేకుండా వండి తినటం మంచిది, లేకపోతే ఉడకబెట్టుకు తినటం మంచిది, వేపుకు తినటం మంచిది, కానీ అట్లా ఫ్రెష్గా తినకుండా ఉంటే మంచిదని కూడా ఇచ్చారు. ఎందుకంటే ఈ పూల్ మకానా గింజలు పాపింగ్ చేసి వచ్చినవి మనకి 5 రెట్లు నీటిని ఎక్కువ పీల్చుకుంటాయి. నీటిని పీల్చుకునే గుణం ఎక్కువ ఉంది, మంచిదే. కానీ ఆయిల్ వేసి వండితే 3 రెట్లు, అంటే వాటికుండే బరువు కంటే 3 టైమ్స్ ఎక్కువ ఆయిల్ని పీల్చుకునే గుణం ఈ పూల్ మకానా గింజలకు ఉంటుందట. అందుకని ఆయిల్ వేసి వేపుకు తినటం ఇవన్నీ కూడా ఎక్కువ ఆయిల్ని పీల్చేసి చాలా నష్టం కలిగిస్తుంది కాబట్టి అట్లా తినొద్దు అని చెప్పడంతో పాటు ఇంకొక ఇంపార్టెంట్ వాస్తవం ఏంటంటే వండి తినాలి, లేకపోతే బాగా వేపుకునే తినాలి తప్ప అట్లా ఫ్రెష్గా వీటిని తినొద్దు అని అంటానికి రీజన్ ఏంటంటే, ఈ పూల్ మకానా రా గింజలు తీసుకుంటే, అంటే పేలాల్లాగా వేపకుండా ఉన్నప్పుడు తీసుకుంటే 281 మిల్లీగ్రాములు ఫైటిక్ యాసిడ్ ఉంది. పేలాల్లాగా వేపి మనకు మార్కెట్లో అమ్ముతున్నారు కదా పాపింగ్ చేసినవి, ఇందులో ఆ వేడికి 168 మిల్లీగ్రాములకు తగ్గిందనమాట.
దీన్ని వండి తిన్నప్పుడు లేకపోతే ఉడకబెట్టి తిన్నా, వేపుకు తిన్నా మళ్ళా అప్పుడు ఈ ఫైటిక్ యాసిడ్ అనేది 5 mg వరకు తగ్గుతున్నది. అంటే 168 మిల్లీగ్రాముల నుంచి 5 మిల్లీగ్రాములకి డౌన్ అవుతున్నది. అందుకని ఫైటిక్ యాసిడ్ అనేది రోజు మొత్తంలో 1 గ్రాము మించి దాటకూడదట. అంతకంటే ఎక్కువైతే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కొంత వస్తున్నాయి అన్నారు. ఏమిటి ఈ ఫైటిక్ యాసిడ్ ఎక్కువైనప్పుడు వచ్చే నష్టాలు అంటే, మనం ఈ ఫూల్ మఖానా గింజల్ని కాస్త కూరలేసి వండుకుంటాం, భోజనంతో కలిపి తినేస్తాం కదా. ఇట్లా తిన్నప్పుడు ఇందులో ఉండే ఫైటిక్ యాసిడ్ ఎక్కువైనప్పుడు మనం తీసుకున్న ఆహారంలో ఉండే ఐరన్, కాల్షియం, జింక్ ఈ 3 పోషకాలు ప్రేగుల నుంచి బ్లడ్లోకి వెళ్లకుండా ఉండటానికి కారణమవుతున్నదంట. అందుకని పోషకాలు గ్రహించుకునే శక్తిని ఎక్కువ ఫైటిక్ యాసిడ్ అయినప్పుడు అడ్డుపడుతున్నదట. గ్రహించుకునే శక్తి తగ్గిపోతే పోషకాలు దొడ్లోకి పోతాయి. అందుకని ఈ ఫూల్ మఖానా గింజలను వండి మాత్రమే తినాలి, వండకుండా తినొద్దు. ఒకవేళ వేపుకుని తినొచ్చు, ఉడకబెట్టుకు తినొచ్చు, కూరలాగా చేసుకు తినొచ్చు. అందుకని ఇట్లాంటి వాటి వల్ల నష్టం లేదు. ఎంత ఫైటిక్ యాసిడ్ వెళ్ళాలో అంత వెళుతుంది. బాడీకి కావాల్సిన కొద్ది మోతాదు అందినప్పుడు మాత్రం రక్తంలో చక్కెర వెళ్ళటం కూడా తగ్గుతున్నదట. అందుకని షుగర్ లెవెల్ పెరగకుండా ఉండటానికి, రక్తంలో చక్కెరని నియంత్రించే ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరగటానికి, ఇన్సులిన్ రిసెప్టార్స్ రిపేర్ అవటానికి ఈ పూల్ మఖానా గింజల్లో బాగా ఉన్న ఫైటిక్ యాసిడ్ వల్ల ఈ ఫలితాలు బాగా వస్తున్నాయి. వండి మాత్రమే లేకపోతే వేపి మాత్రమే ఈ పూల్ మఖానా గింజలు తింటే మంచిదని సైంటిఫిక్గా రుజువైన వాస్తవాలు మనకి అందిస్తున్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో మీరందరూ జాగ్రత్త పడితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.